నేను తల్లిని అవమానపరిచారని చేస్తున్న ప్రచారంలో నిజం లేదన్నారు ఎంపీ బండి సంజయ్ మంత్రి పొన్నం తల్లి నా తల్లితో సమానమన్నారు నాకు అమ్మ అంటే ప్రేమ గౌరవం ఉన్నాయన్నారు తల్లిని కించపరిచే సంస్కారహీనుని కాదన్నారు అలాంటి వ్యాఖ్యలు వారికే వర్తిస్తాయన్నారు బండి నా పార్టీ మా అధినేత మోడీ మాకు సంస్కారాన్ని నేర్పారన్నారు పొన్నం ప్రభాకర్ తల్లికి పాదాభివందనం చేస్తున్నారని బండి సంజయ్ అన్నారు అమ్మ నేను నిన్ను కించపరిచేలా ఒక్క మాట కూడా అనలేదని మా అమ్మలాగే మీరు కూడా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుకుంటున్నానన్నారు నేను అనని మాటల్ని మీకు ఆపాదించి అవమానిస్తున్నాడని మీ పేరును రాజకీయంగా వాడుకుంటూ మిమ్మల్ని మానసిక క్షోభకు గురి చేస్తున్నాడన్నారు పొన్నం వైఖరిని చూసి స్వర్గంలో ఉన్న తండ్రి కూడా క్షోభపడుతున్నాడన్నారు ఇవాళ పెద్ద మనిషి ఏమంటుండంటే నన్ను అవమానపరిచిండు మా అమ్మను అవమానపరిచిండు బండి సంజయ్ అంటున్నాడు యొక్క తప్ప వాళ్ళ వాళ్ళమ్మ నా అమ్మ ఒక్కటే వాళ్ళ అమ్మతో మా అమ్మ సమానం వాళ్ళమ్మ అంటే ఎంత ప్రేమ గౌరవం అభిమానమో మా అమ్మ అంటే కూడా నాకు ప్రేమ అభిమాన గౌరవం వాళ్ళమ్మ మా అమ్మ ఇద్దరు సమానమే అట్లా అవమానపరిచేటువంటి వ్యాఖ్యలు వాళ్ళకస్తే సంస్కార హీనులు వాళ్ళు నాకు సంస్కారం అర్థమవుతుంది నా పార్టీ నాకు సంస్కారం నేర్పింది మా మోడీ గారు నాకు సంస్కారం నేర్పిడు ఆయన ఏం చేసినట్టే వాళ్ళ అమ్మ పేరు వాడుకొని సింపతి కొడుదాం ట్రాన్ వాళ్ళ వాళ్ళమ్మ మంచిగా నిన్ను నూరేళ్ళు ఆడుగాడు వాళ్ళ అమ్మ కాలు కూడా వాళ్ళ వాళ్ళమ్మ కాలు ముక్త మా అమ్మ వాళ్ళమ్మ ఇద్దరు మంచోళ్ళు మా అమ్మతో వాళ్ళ అమ్మ సమానం వాళ్ళ అమ్మని అవమాన పరిస్తే ఎట్టి పత్ర ఎవ్వని క్షమించడం వాళ్ళమ్మ చాలా మంచిది ఇంకా వందేళ్ళు మా అన్న తల్లి చాలా నిన్ను నూరేలు ఆయురు ఆరోగ్యాలతో ఉండాలి వాళ్ళ నాన్న పైన స్వర్గం నుండి బాధపడతాడు నా భార్య పేరు చెప్పుకొని వాళ్ళ అమ్మ పేరు చెప్పుకొని ఇట్లా రాజకీయం చేస్తాడా అని చెప్పి పైన వాళ్ళ నాన్న ఎంత బాధపడుతుండో ఏమన్నా ఏదో ఇలా భూతత్వంలో చూపట్టి మేము ఏం అడకున్నా మళ్ళా ఎత్తున్నా అందరూ తల్లులు కూడా నా తల్లితో సమానం